మొదటి భాగము. తాత ఇగబటు నీ పాను జర్దా డబ్బి అని నాలుగేళ్ల మనవరాలు లావణ్య నా చేతికిచ్చింది. ఆమె కంటే రెండేళ్లు పెద్ద మనవరాలు కావ్య సెలవుల్లో అమ్మమ్మ గారింట ఉన్నది. హైదరాబాదులో ఉండే నా ఇద్దరు మనవరాళ్ళు హిందీ మాట్లాడతారు, వాళ్లకు తెలుగు రాదు. అంటే కొన్ని తెలుగు మాటలను హిందీలోంచి అనువదించుకొని మా మాట్లాడతారు. కానీ తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారము వాళ్లకు తెలియదు. నాకు అవసరమైన వస్తువులన్నీ తెచ్చి ఇచ్చే లావణ్యే నాకిప్పుడు తోడు. నాలుగేళ్ళు పూర్తిగా నిండని లావణ్య ఇక వటు అనగానే ఆమెకు ఈ ప్రాంతపు తీయని తెలుగు పట్టువడ్డందుకు అబ్బురపడ్డాను, ఆనందించాను. తాతగారండి, ఇదిగోనండి మీ పాను అన్నా మంచి తెలుగే. అయితే ఏ ప్రాంతపు వాళ్ళ తెలుగు ఆ ప్రాంతపు వాళ్లకు ఇంకా మంచిగా ఉంటుంది. కొన్నాళ్ళ కిందటి ఒక ముచ్చట యాదికి వచ్చింది అని సామల సదాశివ కవి మనకు చెప్తున్నాడు. సామల సదాశివ గారి మనవరాళ్ళ గురించి మనకు ఏం తెలియజేస్తున్నాడంటే, తాత ఇక వటు నీ పాను జర్దా డబ్బి అని ఈ మాటలు నాలుగేళ్ల మనవరాలైనటువంటి లావణ్య ఆ మాట అన్నది. ఆమె కంటే పెద్ద మనవరాలు, మరి రెండేళ్ళు పెద్ద మనవరాలు, ఆమె పేరు కావ్య. సెలవుల్లో నాట అమ్మమ్మ గారింటికి వెళ్ళింది. వీళ్ళిద్దరూ హైదరాబాదులో ఉంటారు. మరి వాళ్లకు తెలుగు రాదు, మరి వాళ్ళు హిందీ మాట్లాడతారు. మరి తెలుగు మాటలను హిందీలోకి అనువాదించుకొని వాళ్ళు మాట్లాడతారు. తెలుగు వాళ్లకు వచ్చినటువంటి వచ్చిన వచ్చినంత పలుకుబడి కానీ నుడికారాలు కానీ వాళ్లకు తెలియదు. తనకు అవసరమైనటువంటి వస్తువులన్నీ మరి తనకు తోడుగా ఉండ ఉంటుంది. వస్తువులన్నీ ఏదైనా కావాలంటే తెచ్చి ఇస్తుంది లావణ్య అని చెప్తున్నాడు సామల సదాశివ గారు.
పూర్తిగా నాలుగు సంవత్సరాలు కూడా నిండని లావణ్య ఇక బటు అని ఆ అమ్మాయి ఆ ప్రాంతీయ భాషలో మరి మాట్లాడింది. ఆ ప్రాంతీయపు తీయని తెలుగు ఆమెకు పట్టుబడింది అని తెలుసుకొని ఆ లావణ్య తాత చాలా సంతోషపడ్డాడు, ఆనందపడ్డాను అని చెప్తున్నాడు. మరి ఏ ప్రాంతపు వాళ్ళ తెలుగు ఆ ప్రాంతపు వాళ్లకు ఇంకా మంచిగా ఉంటుంది. ఏ ప్రాంతపు వాళ్ళ తెలుగు ఆ ప్రాంతపు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇంకా మంచిగానే ఉంటుంది. అంటే ఆయా ప్రాంతాలలో నివసించేటటువంటి ప్రజలు ఆ ప్రాంత ఆ ప్రాంతంలోని జాతీయాలను, పలుకుబడిని, నుడికారాలను వాళ్ళు వాళ్ళు మాట్లాడే వ్యవహారాలలో ఉపయోగించి వాళ్ళు మాట్లాడతారు. ఇదంతా లావణ్య ఇక బటు అని ఆ యొక్క పదము ఏదైతే అన్నదో తన ప్రాంతీయ భాషలో ఇష్టమైనట్టు తన ప్రాంతీయ భాషలో ఏవైతే ఆ ఆ మాటలు మాట్లాడిందో సామల సదాశివ గారికి ఇంకొక ముచ్చట యాదికొచ్చిందంట. మరి అవేందో చూద్దాం. ప్రాకృత, సంస్కృత, ఆంధ్ర భాషల్లో పండితులైన తిరుమల రామచంద్ర గారు కొంతకాలం ఆంధ్రప్రభ వారపత్రికలో చివరి పేజీ రాసేవారు. దాని పేరు హైదరాబాద్ నోట్బుక్. ఏ పత్రికకైనా చివరి పేజీయే అందం. కరంజియా నిర్వహించే బ్లిట్జ్ పత్రికలో కేకే అబ్బాస్ రాసే రాసే చివరి పేజీ కోసమే కొందరు ఆ పత్రికను కొనేవాళ్ళని ఆ తరం వాళ్లకు తెలుసు. ఒక వారం హైదరాబాద్ నోటుబుక్కులో తమ బాల్యమిత్రులైన కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి గారిని స్మరించుకున్నారు. శాస్త్రి గారు తిరుపతికి వెళ్ళి వచ్చినారట. అక్కడ నుంచి తెచ్చిన ఒక లడ్డూను తమ మిత్రులైన రామచంద్ర గారికి ఇచ్చినారట. ఇస్తూ వారన్న మాటను వారి భాషలోనే రాసినారు రామచంద్ర గారు. అది అదే మొదటి వాక్యం. వారి రామచంద్ర ఇగబటు తిరుపతి లడ్డు. మా లావణ్య వాక్యం వినగానే రామచంద్ర గారు రాసిన వాక్యం యాదికి తగలటం సహజమే.
ఇక్కడ ఈ పేరాలో కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు మరి మనకు ప్రవేశికలో ఒక మాట వచ్చింది, ఒక వాక్యము రావడం జరిగింది. వారి రామచంద్ర ఇక వటు అనే మాట మరి మనకు ప్రవేశికలో వచ్చింది. ఇక్కడ చూద్దాం. ప్రాకృత సంస్కృత భాషల్లో పండితులు ఎవరంటే తిరుమల రామచంద్ర గారు. ప్రాకృత సంస్కృత ఆంధ్ర భాషల్లో పండితులు తిరుమల రామచంద్ర గారు. కొంతకాలం అంట ఈ తిరుమల రామచంద్ర గారు ఆంధ్రప్రభ ఆ వారపత్రికలో, వారపత్రిక అంటే వారం వారం వచ్చే పత్రిక, ఈ ఆంధ్రప్రభ వారపత్రికలో చివరి పేజీ రాసేవాళ్ళు తిరుమల రామచంద్రరావు గారు, తిరుమల రామచంద్ర గారు. దాని పేరు ఏంటంటే హైదరాబాద్ నోటుబుక్. మరి ఏ పత్రికకైనా అందము చివరి పేజీయే ఒక అందమని అందమని చెప్తున్నారు సామల సదాశివ. కరంజియా నిర్వహించే బ్లిట్జ్ పత్రికలో కేకే అబ్బాస్ రాసే చివరి పేజీ కోసమే కొందరు ఆ పత్రికను కొనేవాళ్ళట. ఆ తరం వాళ్లకు తెలుసు. బ్లిట్జ్ పత్రిక కరంజియా నిర్వహించే ఈ బ్లిడ్ బ్లిట్జ్ పత్రికలో కేకే అబ్బాస్ కూడా చివరి పేజీ రాసేవాడు. ఆ తరం వాళ్ళలో ఆ తరం వాళ్ళు మరి ఆ చివరి పేజీ ఆ చివరి పేజీ కోసమే కొంతమంది ఆ పత్రికను, బ్లిట్జ్ పత్రికను కొనేవారు. ఒక వారము తిరుమల రామచంద్రరావు గారు తిరుమల రామచంద్ర గారు ఒక వారం హైదరాబాద్ నోటుబుక్లో తన బాల్య స్నేహితుడైన కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని స్మరించుకున్నాడు, గుర్తు చేసుకున్నాడు. ఈ కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు తిరుపతి వెళ్ళి అక్కడ దేవుని దర్శించుకొని తిరుపతి లడ్డు మరి తీసుకొని వచ్చి తన బాల్యమిత్రుడైన తిరుమల రామచంద్ర గారికి ఇస్తూ, వారి రామచంద్ర వారి రామచంద్ర ఇక బటు తిరుపతి లడ్డు అని వారు ఆ మాటలు వారన్న మాటలోనే వారన్న మాటలోనే తిరుమల రామచంద్ర గారు హైదరాబాద్ నోటుబుక్లో ఇలా రాసిరంట. ఆ మాటలు మనకు యాదికి చేస్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. అంటే కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు అతని ప్రాంతీయ భాషలోనే మాట్లాడిండు. తన ప్రాంతీయ భాషలో ఆయన పండితుడు అయినప్పటికీ కూడా పండితుడు అయినప్పటికీ కూడా తన ప్రాంతీయ భాషలోనే మరి చాలా అందంగా వారి రామచంద్ర ఇక వటు తిరుపతి లడ్డు అని సంబోధించాడు అని మనకు తెలియజేస్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. తన మనవరాలు ఎప్పుడైతే తాత తాత ఇక వటు నీ పాను జర్దా డబ్బి ఎప్పుడైతే ఆ మాట అన్నదో, ఆ మాటను మాట అన్నదో మళ్ళీ ఒక ముచ్చట యాది తెచ్చుకున్నాడు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి కూడా. వారి రామచంద్ర ఇక బటు తిరుపతి లడ్డు అని ఈ రెండు మరి ముచ్చట్లు తను యాది యాదికి తెచ్చుకొని మనకు ఆ ప్రాంత భాష యొక్క సొగసును మరి వాళ్ళన్న మాటలను మనకు గుర్తు చేస్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. మా లావణ్య వాక్యం వినగానే రామచంద్ర రామచంద్ర గారు రాసిన వ్యాసం యాదికి తగలటం సహజమే. వారి రామచంద్ర ఇక వటు అన్న కప్పగంతుల లక్ష్మణశాస్త్రి గారు సంస్కృతాంధ్ర భాషల్లో కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో ఉద్దండ పండితులు. సంస్కృతంలో బిల్హణ మహాకవి రాసిన విక్రమాంకదేవ చరిత్రమనే ప్రౌఢ కావ్యాన్ని తెలుగులో ఇంకా ప్రౌఢంగా అనువదించారు అనువదించినారు. సంస్కృత ఆంధ్ర భాషల్లో కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో ఉద్దండ పండితులు ఎవరంటే కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు. మరి సంస్కృతంలో బిల్హణ మహాకవి రాసిన గ్రంథం మరి విక్రమాంకదేవ చరిత్ర. విక్రమాంకదేవ చరిత్ర అనే ప్రౌఢ కావ్యాన్ని తెలుగులో ఇంకా ప్రౌఢంగా అనువదించి అనువదించినారు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు.
అది చాలా పెద్ద పుస్తకం. దాన్ని వారు తమ జీవితకాలంలో మొత్తం అచ్చువేసినట్లు లేరు. అక్కడక్కడ కొన్ని అచ్చైన పద్యాలు కనిపిస్తాయి. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు విక్రమాంకదేవ చరిత్రను తన జీవితకాలంలో మరి అచ్చువేసినట్లు ఎక్కడ కనిపించడం లేదు. కొన్ని పద్యాలు మాత్రము మరి అచ్చువేసినట్లుగా కనిపిస్తున్నాయని చెప్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. బిల్హన మహాకవిదే అయిన కర్ణసుందరి అనే నాటకాన్ని అనువదించి ప్రచురించుకున్నారు. కర్ణసుందరి అనే నాటకం కూడా సంస్కృతంలో బిల్హన మహాకవి రాసినాడు. ఈ కర్ణసుందరి నాటకాన్ని కూడా కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు తెలుగులోకి అనువదించారు. వారి విక్రమాంక దేవ చరిత్ర అచ్చు కాకున్నా రాత ప్రతి మీదనే చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు మొదలుకొని ఆనాటి మహాపండితుల ప్రశంసాపూర్వకాలైన అభిప్రాయాలు నేను చదివినాను. ఇక్కడ విక్రమాంక దేవ చరిత్ర మరి అది పెద్ద పెద్ద గ్రంథము. అది తన జీవితకాలంలో అచ్చు అచ్చు వేయబడలేదు, ఏదో కొంత మాత్రమే అచ్చు వేయడం జరిగింది. ఆనాటి చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఆయన కూడా కవినే, రచయిత. చిలకమర్తి లక్ష్మీ నరసింహం మొదలుకొని ఆ కాలం నాటి ఎవరైతే మహాపండితులు ఉన్నారో కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని మరి ప్రశంసాపూర్వకాలు ప్రశంసాపూర్వకాలతో ఆయనని పొగిడిరంట, ప్రశంసించిరంట. ఎందుకంటే ఆ విక్రమాంక దేవ చరిత్రను మరి తెలుగులో ఇంకా ప్రౌఢకావ్యంగా రాసినందుకు చాలా అద్భుతంగా ఉన్నటువంటి గ్రంథము కాబట్టి కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని ఆనాటి కాలంలోని చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఆ యొక్క కవి రచయితల మొదలుకొని ఆ కాలంలోని ఇంకా మహాపండితులు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని మరి ప్రశంసించిరంట అని మనకు ఈ మాటలు గుర్తు చేస్తున్నాడు. వారు ఆంధ్ర బిల్హన బిరుదా బిరు బిరుదాంచితులు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు ఆంధ్ర బిల్హన అనే బిరుదు ఉన్నది. నేను వారి దగ్గర శిష్యరికం చేయలేదు, కానీ ఒక్కొక్కప్పుడు వారి సన్నిధానంలో కూర్చుండి తరచుగా జాబులు రాస్తూ వారి ద్వారా అనేక సాహిత్య విషయాలు తెలుసుకున్నాను అని అంటున్నాడు సామల సదాశివ గారు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు వారి దగ్గర నేను శిష్యరికం చేయలేదు, అప్పుడప్పుడు సాహిత్య విషయాల గురించి సాహిత్య విషయాల గురించి మరి వాళ్ళ దగ్గరికి తన దగ్గరికి నేను వెళ్ళేవాడిని. నా సలహాలు, సాహిత్యపరంగా సలహాలు సూచనలు అడిగేవాణ్ణి. ఒక్కొక్కసారి నేను అతనికి ఉత్తరాలు రాసేవాడిని. ఎన్నో సాహిత్య విషయాలు నేను తెలుసుకున్నాను అని చెప్తున్నాడు సామల సదాశివ గారు. కాబట్టి వారు నాకు గురుస్థానీయులు అని చెప్తున్నాడు. కాబట్టి వారు నాకు గురుస్థానీయులు. ఒక రకంగా నేను సాహిత్యపరంగా ఎన్నో విషయాలను కప్పగంతుల లక్ష్మణశాస్త్రి గారి దగ్గర నేను తెలుసుకున్నాను కాబట్టి నాకు ఆయన గురువు లాంటి వారే అని చెప్తున్నాడు. అంతటి వారు వారి రామచంద్ర అని సంబోధించడం ఇగబటు అనటం వింతగా అనిపిస్తుంది కదా. అంత మహాపండితులు అయినప్పటికీ కూడా వారి రామచంద్ర అని సంబోధించాడు. ఇగబటు అని అనటము ఒక వింతగా నాకు అనిపించింది అని చెప్తున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. అది వారికి పసందైన ప్రాంతీయ భాష. తనకి ఇష్టమైనటువంటి ప్రాంతీయ భాషలోనే మాట్లాడినాడు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు. వారి రామచంద్ర ఇగబటు వారికి ఇష్టమైన ప్రాంతీయ భాషలోనే మాట్లాడినాడు. ఇక్కడొక చిన్న ముచ్చట యాది చేసుకుంటున్నాను. మొదటగా తన మనవరాళ్ళ గురించి చెప్పాడు. తర్వాత మళ్ళా చెబుతూ మనవరాళ్ళ గురించి చెబుతూ తన మనవరాలు మాట్లాడిన మాటలను చెబుతూ మళ్ళీ ఒక ముచ్చట యాది తెచ్చుకొని తిరుమల రామచంద్ర కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు వాళ్ళిద్దరి మధ్య జరిగిన విషయాన్ని మనతో పంచుకున్నాడు. మళ్ళా ఇప్పుడు ఇక్కడ ఒక ముచ్చట యాది చేసుకుంటున్నాను, మళ్ళా ఇంకొక ముచ్చట్లు మళ్ళా మనతోటి పంచుకుంటున్నాడు, గుర్తు చేస్తున్నాడు. ఈ నడుమ వ్యాస పూర్ణిమ సందర్భాన బాసర సర బాసర సరస్వతి క్షేత్రంలో ఎందరో వ్యాస వాజ్మేయం మీద అధికారమున్న పండితులు, పౌరాణికులు ప్రసంగించారు. వ్యాస పూర్ణిమ వ్యాస పూర్ణిమ సందర్భాన మరి బాసర సరస్వతి క్షేత్రం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఉన్నది బాసర పుణ్యక్షేత్రం. ఇప్పుడు నిర్మల్ జిల్లాలో బాసర మండలంలోనే సరస్వతి దేవాలయము ఉన్నది.
అక్కడ బాసరలో కొలువై ఉన్నటువంటి దేవతలు జ్ఞాన సరస్వతి దేవి, మహాలక్ష్మి, మహాకాళి ముగ్గురు కొలువు ఆ కొలువై ఉన్నటువంటి అమ్మవార్లు ఉన్నారు. ముఖ్యంగా అక్కడ బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈ బాసర పుణ్యక్షేత్రము గోదావరి నది ఒడ్డున కట్టబడింది. అయితే ఆ యొక్క బాసర పుణ్యక్షేత్రంలో వ్యాస వాజ్మేయం వ్యాస పూర్ణిమ సందర్భాన మరి ఒక వ్యాసం మీద ఎందరో పండితులు, పౌరాణికులు ప్రసంగించిర్రు. ఒకనాటి వ్యాస భారతం మీద ఒకనాటి వ్యాస భారతం మీద వ్యాస భారతం మీది ప్రసంగం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి సంస్కృతం ప్రొఫెసర్గా ఉన్న ఉద్యోగ విరమణ చేసి విశ్రాంత జీవితం గడుపుతున్న కె కమల గారు చేసినారు. వ్యాస భారతం, వ్యాసుడు రాసినటువంటి భారతం మీద ప్రసంగం ఇవ్వడం జరిగింది. మరి దానికి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఉద్యోగ విరమణ చేసినటువంటి కె కమల గారు కె కమల గారు మాట్లాడినారు అని చెప్తున్నాడు. బాసర పుణ్యక్షేత్రంలో మరి ఒక వ్యాస వాజ్మేయం మీద అధికారం ఉన్న పండితులు కావచ్చు, పౌరాణికులు కావచ్చు, అక్కడ ప్రసంగించారు. దేని మీద అంటే వ్యాస భారతం మీద అక్కడ మాట్లాడడం జరిగింది, ప్రసంగించడం జరిగింది. మరి ఆ యొక్క వ్యాస భారతం మీద మాట్లాడడానికి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఉద్యోగ విరమణ పొందిన కె కమల గారు మాట్లాడినారు. ఆమెను చూస్తూ ఉంటే, వాగ్దాటి వింటూ ఉంటే ఎవరో యాదికి వచ్చినారు అని చెప్తున్నాడు. ఆమె మాట్లాడే విధానం గురించి, ఆమె యొక్క వాగ్దాటి వింటూ ఉంటేనాట మరి నాకు ఎవరో గుర్తుకొచ్చిర్రు అని చెప్తున్నాడు సామల సదాశివ గారు.
మధ్యాహ్న భోజన సమయంలో ఆమెను పరిచయం చేసుకున్నాను. ఆ యొక్క వ్యాస ప్రసంగం అయిపోయినాక మధ్యాహ్న భోజనం సమయంలో నాట సామల సదాశివ గారు వెళ్ళి ఆ కె కమల గారిని పరిచయం చేసుకున్నాడట. ఆమె కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి కుమార్తె. ఆమె కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి కుమార్తె అని తెలుసుకున్నాడు. మా గురుపుత్రిక నమస్కరించినాను. మా గురువు గారి కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి కుమార్తె కాబట్టి నేను ఆమెకు నమస్కారం చేసినాను అని చెప్తున్నాడు. లక్ష్మణ శాస్త్రి గారు మహబూబ్ నగర్ జిల్లాలోని వనపర్తి సంస్థానానికి చెందినవారు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు మహబూబ్ నగర్ జిల్లాలోని వనపర్తి సంస్థానానికి చెందినవారు అని చెప్తున్నాడు. నిజాం కాలంలో సమాచార పౌర సంబంధాల శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉద్యోగంలో చేరి చివరికి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆఫీస్లో deputy director for oriental languages పదవిలో ఉద్యోగ విరమణ చేసినారు. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు నిజాం కాలంలో, నిజాం రాజుల పరిపాలన కాలంలో మరి సమాచార పౌర సంబంధాల, పౌరులు అంటే ప్రజలు, పౌర సంబంధాల శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా మరి ఉద్యోగంలో చేరినాడు. మరి చివరికి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆఫీస్లో dip deputy director for oriental languages languages పదవిలో ఉద్యోగ విరమణ చేసినారు అని డాక్టర్ సామల సదాశివ గారు తన యాది అనే గ్రంథంలో తన స్వీయ అనుభవాలను పంచుకోవడం జరిగింది. ఈ భాగంలో ఆలోచింపజేసే ప్రశ్నలున్నాయి. ఆలోచించండి చెప్పండి, ఆలోచించండి చెప్పండి అనే ప్రశ్నలకు సమాధానం చెప్పుకుందాం. ఒకటో ప్రశ్న, ఏ ప్రాంతపు వాళ్ళ తెలుగు ఆ ప్రాంతపు వాళ్లకు ఇంకా మంచిగా ఉంటుంది? సమర్థించండి. దీనికి సమాధానము, ఎవరి ప్రాంతంలో వారు ఎవరి ప్రాంతంలో వారు అయినా ఆయా ప్రాంతాలలో ఉపయోగించే పదాలు, జాతీయాలు, నుడికారాలు, పలుకుబడులు తాము ఉపయోగించే భాషలో ప్రయోగిస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలోనూ తెలుగు భాషనే మాట్లాడతారు ప్రజలు. కానీ రెండు రాష్ట్రాలలోని ప్రతి జిల్లాకు యాస మారిపోతుంది. రెండు రాష్ట్రాలలోని ప్రతి జిల్లాకు యాస అనేది మారిపోతుంది. ఉపయోగించే మాండలికాలు మారి ఉపయోగించే మాండలికాలు మారిపోతాయి. ఇతర ప్రాంతాల మాండలికాలు కొన్ని పదాలు అర్థం కావు. ఇతర ప్రాంతాల మాండలికాలు కొన్ని పదాలు అందరికీ అర్థం కావు. అందుచేత అవి కొత్తగా ఉంటాయి. తమ ప్రాంతపు మాండలికాలపైన, భాష పైన, యాస పైన పట్టు ఉంటుంది. తమ ప్రాంతపు మాండలికాలపైన, భాష పైన, యాస పైన పట్టు ఉంటుంది. అందుచేత ఏ ప్రాంతపు వాళ్ళ తెలుగు ఆ ప్రాంతపు వాళ్లకు ఇంకా మంచిగా ఉంటుంది. రెండవ ప్రశ్న, రచయిత కొందరు పండితులను గురుస్థానీయులని చెప్పాడు. గురువులనగానే వాళ్ళలో ఏ ఏ ప్రత్యేకతలుండాలని మీరు ఆశిస్తున్నారో తెలుపండి. పిల్లలు, మీరు ఈ ప్రశ్నను అర్థం చేసుకోవాలి. రచయిత కొందరు పండితులను గురుస్థానీయులని చెప్పాడు. గురువులనగానే వాళ్ళలో ఏ ఏ ప్రత్యేకలు ఏ ఏ ప్రత్యేకతలు ఉండాలి, మరి మీరు ఏమని ఆశిస్తున్నారో తెలపండి అని కవి అంటూ ఉన్నాడు. మనకు పాఠంలో కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని స్మరించుకున్నాడు. ఏమని? సాహిత్యపరంగా ఎన్నో విషయాలను అతని నుంచి నేను నేర్చుకున్నాను, ఒక రకంగా నాకు ఆయన గురువు అని చెప్పుకున్నాడు. మనము గురువుని దైవంగా భావించే సాంప్రదాయం మనది. మాతృదేవో భవ అంటాము, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని గురువులను తల్లిదండ్రులతో సమానంగా వాళ్ళని గౌరవిస్తాం. గురువును దైవంగా భావించే సాంప్రదాయం మనది. అటువంటి గురువు అందరికీ ఆదర్శవంతంగా ఉండాలి. సమయానికి పాఠశాలకు రావాలి, విద్యార్థులకు అర్థమయ్యే విధంగా ప్రతి పాఠము వాళ్ళకు చెప్పాలి. అబద్ధం అనేది ఆడకూడదు. గురువులకు కోపం అనేది మరి ఉండకూడదు, కోపడకూడదు. మంచి మంచి కథలు, నైతిక విలువలు విద్యార్థులను మంచిగా క్రమశిక్షణతోటి మరి వాళ్ళకు చదువు, క్రమశిక్షణ అనేది నేర్పించాలి. కాబట్టి గురువులకు ఇలాంటి ప్రత్యేకతలు ఉండాలని భావించడం జరిగింది. పసందైన ప్రాంతీయ భాష పసందైన ప్రాంతీయ భాష దీనిని ఎట్లా అర్థం చేసుకున్నారో వివరించండి. మన పాఠంలో పసందైన ప్రాంతీయ భాష అనే ఈ వాక్యం వచ్చింది. కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు తనకు పసందైన ప్రాంతీయ భాషలోనే మరి వారి రామచంద్ర ఇక బటు తిరుపతి లడ్డు అని సంబోధించడం జరిగింది. మరి కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు సంస్కృత ఆంధ్ర భాషల్లో పండితులు. వారు కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో మరి ఉద్దండ పండితులుగా చెప్పవచ్చు. అటువంటి శాస్త్రి గారు మరి తిరుమల రామచంద్ర గారిని తిరుపతి లడ్డు ఇస్తూ వారి రామచంద్ర అని సంబోధించి ఇగబటు అనడము ఒక వింతగా అనిపిస్తుంది. అయితే ఇగబటు అనగా ఇదిగో తీసుకో అని అనడం, వారి రామచంద్ర అని పిలవడం లక్ష్మణ శాస్త్రి గారి పసందైన పసందైన వారి ప్రాంతీయ భాషపై వారికి అభిమానాన్ని ఇక్కడ తెలియజేస్తుందని అర్థం చేసుకోవాలి.